మహిళా దినోత్సవం సందర్భంగా మహిళ మూర్తులకు శుభాకాంక్షలు తెలిపిన టిడిపి సీనియర్ నాయకుడు మధుసూదన్ రాయల్. స్థానిక ప్రైవేట్ కళాశాల ఆవరణలో అంతర్జాతీయ మహిళా దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవంను పురస్కరించుకొని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మహిళలకు పలు కానుకలు ప్రకటించడం జరిగిందని, మహిళలు ఇంటికి పరిమితం కాకూడదని ఉద్దేశంతో డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టడం జరిగిందని, మగవారితో సమానంగా ఆర్టీసీ బస్సులలో కండక్టర్లుగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత శ్రీ నారా చంద్రబాబునాయుడు గారికి దక్కుతుందని ఆయన తెలియజేశారు.
మహిళా దినోత్సవ సందర్భంగా యావత్ మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అన్ని రంగాల్లోనూ మహిళలు మగవారితో ఈక్వల్ గా ఎదుగుతున్నారు అంటే చాలా ఆనందమైన విషయము. ఇది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా కొద్దిగా మహిళలకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు కొంతమంది. దానిని కూడా దృష్టిలో పెట్టుకొని మహిళ అనేది ఒక శక్తి. ఆ శక్తి ఆమె మీరు ఏ విధంగా వాడుకుంటే ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఇంటికి దీపం ఇల్లాలు అని గతంలోనే మన పెద్దలు చెప్పడం కూడా జరిగింది. అదే విధంగా మన ఇంటిలో వెలుతురు ఉండాలంటే మహిళ శక్తి ఖచ్చితంగా ఉండి తీరాల్సింది. అదేవిధంగా కొన్ని ప్రభుత్వాలు కూడా మహిళలకు చాలా ఫ్రీడమ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజు మగవారితో పాటు ఈక్వల్ గా వాళ్ళు అన్ని రంగాల్లోనూ పురుషుల కంటే కూడా ముందున్నారు కాబట్టి చాలా ఆనందదగ్గ విషయం. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కూడా మహిళలకు ఎంత కావాలో అంత చేస్తా ఉంది. ఈ రోజు అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకు కూడా బడ్జెట్ లో కొంత అమౌంట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఆడపిల్లలకు మగవారితో పాటు సమాన హక్కు కావాలని మన గౌరవ నందమూరి తారక రామారావు కూడా మహిళలు పురుషులతో పాటు ఈక్వల్ గా ఉండాలనే ఉద్దేశంతో కూడా ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అది మగవారితో పాటు సమాన హక్కు మహిళలకు ఉండాలనే ఉద్దేశంతో. అదేవిధంగా ఈరోజు మనం చూస్తుంటే కొన్ని కొన్ని దుర్ఘటన సంఘటనలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ మహిళలను ప్రత్యేకంగా గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ మహిళా దినోత్సవంకి మాకు సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చిన్న శేష వాహనంపై దర్శనమిచ్చిన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. స్థానిక కోనేటి వద్ద వెలసి ఉండు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారు చిన్న శేష వాహనంపై పురవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు.
వడదెబ్బ పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రభుత్వ వైద్యాధికారి మధుసూదనాచారి. వేసవి కాలంలో ఎండలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని, ప్రజలు అనవసరంగా ఎండలో తిరగరాదని అన్నారు. చిన్నారులు, వృద్ధులు, గర్భిణీలు మరింత అప్రమత్తంగా ఉండాలని కోరారు. వడదెబ్బ తగిలిన వ్యక్తిని త్వరగా నీడ ఉన్న ప్రాంతాన్ని తరలించాలని కోరారు. వడదెబ్బ తగిలిన వ్యక్తిని వీలైనంత త్వరగా దగ్గర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలని ప్రభుత్వ వైద్యాధికారి మధుసూదనాచారి తెలిపారు.
అందరికీ నమస్కారం. మనము ఈ లాస్ట్ 4-5 రోజుల నుంచి చూస్తున్నాము, క్లైమేట్ మారింది, ఎండలు బాగా పెరుగుతున్నాయి. న్యూస్ పేపర్లో చూస్తుంటే కొన్ని మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందనేసి కూడా పేపర్లో న్యూస్లు వేస్తున్నారు. చాలా వరకు కొన్ని మండలాలు రాయలసీమలో అన్నింటిలోనూ వేడిగాలులు పెరుగుతున్నాయి, ఎండలు పెరిగినాయి. కొన్ని ఏరియాస్లో 40 కూడా డిగ్రీలు సెంటీగ్రేడ్ వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు ఏమంటే పరీక్షల కాలము ప్లస్ వ్యవసాయం జరిగే కాలము, ఎక్కువ మంది బయట తిరుగుతున్నారు, ఇంకా పూర్తిగా ఎండలు. బట్ సడన్గా వాతావరణం పెరగడం వల్ల చాలామంది సాయంత్రం అయ్యేటప్పటికీ తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, నీరసం అనేసి ఎక్కువ మంది హాస్పిటల్కి వస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనము వడదెబ్బ లక్షణాలు. సో ఇప్పుడు మనకు ఈ సీజన్లో ఎక్కువగా వడదెబ్బలు ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయి. సో వడదెబ్బ లక్షణాలు ఎలా ఉంటాయంటే, కాసేపు ఎండలో పనిచేసినప్పుడు బాడీ అంతా వేడెక్కడము, తల నొప్పి రావడము, గొంతులో తడారిపోవడము, నేలపైన తడారిపోవడము, నీరసంగా అనిపించడం జరుగుతుంది స్టార్టింగ్ స్టేజ్లో. అదే కొంచెం అట్లే కంటిన్యూగా ఎండలో ఉండిపోతామంటే ఆ తీవ్రత పెరిగి కళ్ళు తిరగడము, ఒళ్ళు చల్లబడిపోవడం, పడిపోవడం, కళ్ళు తిరిగి పడిపోవడము అలాంటివి జరుగుతాయి. సో బీపీ ఫాల్ అయిపోతుంది, అన్ని పడిపోతుంది. సో అదే తీవ్ర వడల లక్షణాలు. సో మనకు కొద్దిపాటి సమస్య వచ్చినప్పుడే, కళ్ళు తిరిగినప్పుడు, తేమ ఆడిపోయినప్పుడు, హెడేక్ వచ్చినప్పుడే, తలనొప్పి వచ్చినప్పుడే మనకు వడదెబ్బ తగులుతుందని గుర్తుంచుకోవాలి. సో దానికి తగిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఒకటి, మనం ఎండలో పోయినప్పుడు తలకు క్యాప్ పెట్టుకోవడము, గొడుగు వాడడము, పల్చటి దుస్తులు, తెల్లని వస్త్రాలు ధరించాలి, కాటన్ వస్త్రాలు ధరించాలి. సో చేతిలో నీళ్లు, మజ్జిగ లాంటివి మనం ఎండలో పోయినప్పుడు తీసుకుపోవడము.
కొంచెం లక్షణాలు కొద్ది కనిపిస్తేనే వెంటనే నీడలోకి వెళ్ళిపోయేసి సేదతీరి మజ్జిగ నీళ్ళు తాగడము, తర్వాత మళ్ళీ కాసేపు వర్క్ చేసుకోవచ్చు. అట్లాంటి తప్పనిసరి పరిస్థితుల్లో మనకు అమలు జరుగుతున్నప్పుడు మాత్రం వెంటనే దగ్గరలో ఉన్న 108కి ఫోన్ చేయడం కానీ హాస్పిటల్ దగ్గర పోవడం కానీ చేసుకుంటే లక్షణాలను బట్టి తీవ్రతను బట్టి హాస్పిటల్స్లో వైద్యం చేస్తారు. ప్రతి ప్రైమరీ హెల్త్ సెంటర్స్లోనూ, అర్బన్ హెల్త్ సెంటర్స్లోనూ, ప్లస్ మన ప్రభుత్వ ఆసుపత్రిలోనూ కూడా మనము ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి. ప్లస్ తాగే నీళ్లు పెడుతున్నాము, ఓఆర్ఎస్ కార్నర్స్ కూడా పెడుతున్నాము. సో ఇట్లా జరిగినప్పుడు పేషెంట్తో పాటు వచ్చే అటెండర్స్ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఓఆర్ఎస్ ద్రావణం తీసుకోవడం వల్ల మనం వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు. రెండోది వచ్చి బయట పోయినప్పుడు కూడా ఎటువంటి పరిస్థితుల్లో బయట వాతావరణంలో ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ తినడము, చేతులు తినడము చేయడం వల్ల, బండి పైన తినే వస్తువులు అవి తినడం వల్ల అవి కూడా వామిటింగ్ మోషన్స్ అంటే వాంతులు విరోచనాలు అవడం వల్ల కూడా ఈ వడదెబ్బ లక్షణాలు కూడా తీవ్రత అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్ the same life చిన్నపాటి జలుబు, గొంతు నొప్పి ఉన్నప్పుడు జలుబు ఉన్నప్పుడు కూడా మనం వడదెబ్బ తీవ్రత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో సకాలంలో మనము వైద్యం తీసుకోవడము, రెండోది వచ్చి వడదెబ్బ తగలకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనము ఈ వడదెబ్బ నుంచి రక్షించుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you.
Sankalpa society ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవం వేడుకలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని సంకల్ప సొసైటీ వారు వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి మహిళలకు ప్రత్యేకంగా ఈరోజు వారి సేవలను గుర్తించి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలలో ప్రతిభ ఉన్నటువంటి మహిళలు గుర్తించి సంకల్ప సొసైటీ వారు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంకల్ప సొసైటీ సభ్యులు మరియు మహిళలు పాల్గొన్నారు.
ఇస్తారు. ఇదే కాకుండా మాకు దీనికోసమే మా బ్యాంకు తరపున, డిసిసి బ్యాంక్ తరపున మహిళా దినోత్సవం సందర్భంగా అవని డిపాజిట్ అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. దీని ద్వారా మహిళలకి అత్యధిక వడ్డీ పొందవచ్చు. 11 నెలలకి మూడో వంతు రోజుగాను 8.30% వస్తుంది. సీనియర్ సిటిజన్కి 8.40% వస్తుంది. ఈ అవకాశం ఈ 7వ తేదీ నుంచి ఈ 31 వరకే ఉంటుంది, మార్చి 31 వరకు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్తే బాగుంటుందని. Thank you.
ఈరోజు సంకల్ప సొసైటీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరం. సంకల్ప సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం మాకు సంతోషకరం. ఇక్కడ ఉన్న మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మహిళ అంటే ఈరోజు ఆదిపరాశక్తి. ఏ విషయంలో చూసినా ఈరోజు మహిళలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం మనం చూస్తున్నాం. ఈరోజు మహిళలు ఎంతో శక్తివంతమైన వాళ్ళు ఉన్నారు. ఇక్కడున్న మహిళలు అంత ఆషామాషి అయిన వాళ్ళు కాదు. ఇలాంటి వాళ్ళను సంకల్ప సొసైటీ ఆధ్వర్యంలో సన్మానించుకోవడం మాకు చాలా సంతోషకరం. ఈ పుంగనూరులో ఎంతో మంది సేవా కార్యక్రమాల్లో అయితేనేమి, ఎన్నో మహిళలకు సాధికారతకు సంబంధించిన విషయాల్లో ఇక్కడ ఉన్నవారు ఎంతో మందిని ప్రోత్సహిస్తూ మహిళల్లో చైతన్యపరుస్తూ ఈరోజు కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళను మా చేతులతో మేము ఇక్కడ సన్మానించుకోవడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. రాబోయే కాలంలో సంకల్ప సొసైటీ ఆధ్వర్యంలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసేదానికి మా కమిటీ ముందుంటుందని తెలియజేసుకుంటూ ఇక్కడున్న అందరికీ మహిళలకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పుంగనూరులో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక ఎంఆర్సీ భవనంలో స్టూ ఆధ్వర్యంలో శనివారం మహిళా దినోత్సవం జరిగింది. మొదట సావిత్రిబాయి ఫూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విశ్రాంత మహిళ ఉపాధ్యాయులను సన్మానించారు. ఎంఈఓ చంద్రశేఖర్ రెడ్డి, ఎస్టీయు సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రేమ, అభిమానము, త్యాగము ఇవన్నీ ఆమెకు అంటే మనకు బై బర్తే వచ్చేస్తాయన్నమాట. అలాగని నిజంగా పురుషులు కూడా, నేను మొదట్లోనే ఒకటి చెప్పాలనుకున్నాను, నేను మీ ముందు ఈ సందేశం ఇస్తున్నాను, ఈ మాత్రం శక్తి వచ్చింది అంటే మొదట మా నలుగురు అన్నలు, మా తల్లిదండ్రులు, తరువాత మా హస్బెండ్, సరస్వతి నువ్వు చేయగలవు, సరస్వతి నువ్వు చెప్పగలవు అని ఆయన ముందడుగు వేయడానికి నిజంగా ఆయనకు ఈరోజు ఎక్కడో ఉన్నారు, ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన సహకారం లేకపోతే మీ ముందు ప్రజెంట్ చేయలేదు. ఈ నాలుగు వాక్యాలు కానీ నాలుగు విషయాలు కానీ మనం చేయలేము అన్నమాట. కాబట్టి సో ఇక్కడ ఉన్నటువంటి మన మాస్టర్లందరికీ మరొకసారి వారిలో వారు కూడా మనలో సగభాగం కాబట్టి వారు కూడా తప్పనిసరి ఉండాల్సిందే. వాళ్ళ శక్తి కూడా మన శక్తి, వాళ్ళ శక్తి ఉంటేనే ప్రతి సృష్టి సృష్టిగా ప్రతి సృష్టి. సో ఇక మహిళల గురించి అన్ని రంగాల్లోనూ ఎక్కడైతే ఆకాశంలో అయితేమి, మామూలు అంతరిక్షంలో అయితేనేమి, ఎవరెస్ట్ శిఖరంలో అయితేనేమి, పురాణంలో అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, స్త్రీమూర్తికి తన శక్తి యుక్తులు సామర్థ్యాలంతా వడపోసి అందజేస్తున్నారు, ఇప్పటికీ అందజేస్తున్నారు. సరోజిని నాయుడు మీకు తెలిసిన విషయమే. ఝాన్సీ లక్ష్మీబాయి 18 రోజులు యుద్ధం చేసి మన దేశాన్ని కాపాడిన తాంతియా తోపే.
ఇక ఇంకా చెప్పుకుంటూ పోతే మన ఇందిర ప్రియదర్శిని ఇలాంటి మహిళామణులకు శక్తిని సామర్థ్యాన్ని ఆ భగవంతుడు ప్రతి సృష్టికే సృష్టిని సృష్టించినటువంటి మన యొక్క శక్తి సామర్థ్యాలు, శక్తి అనే ఇదిని అప్పుడే సృష్టికి ముందే భగవంతుడు మనకి ఇచ్చాడు. కాబట్టి మన వృత్తిలో మనము నిజంగా పుంగనూరు మండలం అయితే ఎక్కడైతే కానీ ఉపాధ్యాయ వృత్తి మహిళలకు మాత్రము నిజంగా సూటబుల్ జాబ్.